ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో నాకు కాస్త కంగారుగా ఉంది నర్మదా ఎగ్జామ్ రాయాలంటే అని సాగర్ అంటూ ఉంటే, ఏం టెన్షన్ పడకు సాగర్, అస్సలు భయపడకు, నీకు ఆన్సర్స్ తెలియకపోతే టైం వేస్ట్ చేయకు, నీకు తెలిసిన వాటిపైనే టైం కేటాయించు అంటూ సలహా ఇచ్చి హాల్ టికెట్ని సాగర్ చేతిలో పెడుతుంది Narmada. Bye bye, all the best అంటూ సాగర్ని ఎగ్జామ్ హాల్లోకి పంపిస్తుంది. ఆ తరువాత సాగర్ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తరువాత పేపర్ పట్టుకుని తెగ మురిసిపోతూ ఉంటాడు. ఇక తరువాత దిక్కులు చూడడం స్టార్ట్ చేస్తాడు. పట్టపగలు చుక్కలు కనిపించడం అంటే ఇదే, ఇది క్వశ్చన్ పేపర్లా లేదు, పూర్వజన్మలో పగబట్టిన పాములా ఉంది, చచ మనకి వచ్చినవి ఏమీ లేవే అని తలపట్టుకుంటాడు సాగర్. ఇంతలో కిటికీ బయట నుంచి ఓపెన్ ప్లేస్లో నుంచి సాగర్ హాయ్ సాగర్ అని పిలుస్తుంది. ఇక సాగర్ నర్మదా వైపు చూసి తెగ మురిసిపోతూ నవ్వుతూ మనసులో మాత్రం ఇలా అనుకుంటూ ఉంటాడు, నేను ఎగ్జామ్ ఇరగతీస్తానని, ఖచ్చితంగా గవర్నమెంట్ సబ్ జాబ్ సాధిస్తానని ఫుల్గా నమ్మకం పెట్టుకుంది పిచ్చి నర్మదా. జాబ్ కొట్టడం తరువాత ఇక్కడ నాకు నాలుగైదు మార్కులు కూడా వచ్చేటట్టు లేవే అని అనుకుంటూ ఉంటాడు సాగర్. ఇక నర్మదా ఎగ్జామ్ హాల్లో ఉన్న సాగర్ని ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంది అని అడగగానే సూపర్గా ఉందని చెప్తాడు సాగర్. అయితే రాసే కుమ్మే అంటూ లవ్ సింబల్ని చూపిస్తూ ఉంటుంది నర్మదా. ఇక సాగర్ కూడా లవ్ సింబల్ని చూపిస్తాడు. ఏం ఇంతలోకి సాగర్ ఇన్విజిలేటర్ వచ్చి సాగర్ చేతుల్ని విడదీస్తాడు. ఏంటా సైగలు, స్లిప్లు ఏవైనా తెచ్చావా ఏంటి అని అంటాడు. దాంతో సాగర్, సార్ నా గురించి ఎక్కువగా ఊహించుకుంటున్నారు, నాకంత సీన్ లేదు సార్, ఏ ఆన్సర్ ఎక్కడుందో వెతికేటంత ఓపిక కూడా నాకు లేదు అని అంటాడు. దాంతో ఇన్విజిలేటర్, మరి బయట నుంచి ఎవరైనా స్లిప్పులు విసురుతారేమో అని ఆశగా కిటికీ వైపు చూస్తున్నావెందుకు అని అడుగుతాడు. నేను కిటికీ వైపు చూడ్డానికి కారణం స్లిప్లు కాదు, నా భార్య, తనని కిటికీలో నుంచి చూస్తుంటున్నాను అని అంటాడు సాగర్. ఇంతకీ ఇంటికి వెళ్ళాక తీరిగ్గా చూసుకుందువు గాని నీ భార్యని, ముందు ఎగ్జామ్ రాయి అని ఇన్విజిలేటర్ సాగర్ని తిడతాడు. ఇక సాగర్ ఓరి దేవుడో ఇప్పుడు ఎలారా బాబు అనుకుంటూ దేవుడిపైనే భారం వేసి ఇష్టం వచ్చినట్లుగా ఆన్సర్స్ అన్ని టిక్ చేసేస్తాడు సాగర్. ఇక ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సాగర్ దగ్గరికి వెళ్ళి నర్మదా, ఎలా రాసావు సాగర్, పాస్ అయిపోతావా, అంతా హ్యాపీ కదా అని గెంతులేస్తూ ఉంటుంది నర్మదా. ఇక నర్మదా వాళ్ళని వల్లి ఫాలో అయ్యి ఎగ్జామ్ సెంటర్కి వచ్చేస్తుంది. వాళ్ళని చూసి కుళ్ళుకుంటుంది. ఇక వల్లి మనసులో, అయ్య బాబోయ్, అంటే ఈ నర్మదా సాగర్తో ఎగ్జామ్ రాయించిందా, ఎన్ని కట్టుకథలు అల్లేశారు, మావయ్య గారికి చెప్పకుండా ఈయన గారితో ఏదో ఉద్యోగం చేయించాలని చాలా ప్లాన్ చేస్తున్నారన్నమాట అని అనుకుంటూ ఉంటుంది.
ఇంతలో ప్రేమ కళ్యాణ్ని తరుముకుంటూ వస్తుంది. కళ్యాణ్ వల్లిని ఢీకొట్టేయడంతో వల్లి కింద పడుతుంది. కళ్యాణ్ని తిడుతూ ఉంటుంది. ఇంతలో ప్రేమ వాడిని తరుముకుంటూ రావడం చూసి వల్లి అయ్య బాబో ప్రేమ అని అనుకుంటుంది. ప్రేమ వాడిని తరమడం వెనక ఏదో ఉంది, అది కనిపెడితే మనకి చాలా యూజ్ అవుతుంది, మంట పెట్టేయచ్చు అని అనుకుంటూ ఉంటుంది. ఇద్దరి తోటికోడళ్లను టార్చర్ చేయాలని అనుకుంటూ ఉంటుంది వల్లి. ప్రేమ కళ్యాణ్ని తరుముకుంటూ వెళ్లడం ధీరజ్ ఫ్రెండ్ చూస్తాడు. వెంటనే ధీరజ్కి కాల్ చేసి ప్రేమ ఎవడి వెనక పరిగెడుతూ పట్టుకోవడానికి ప్రయత్నిస్తుందని చెప్తాడు. ఏ ఏరియా అని ధీరజ్ వస్తాడు. ప్రేమ తరుముతూ ఓ చోట కింద పడిపోతుంది. ధీరజ్తో పాటు అందరూ వస్తారు. ప్రేమకి చిన్న చిన్న గాయాలవుతాయి. ఏమైంది, ఈ దెబ్బలు ఏంటి అని ధీరజ్ అడిగినా ప్రేమ వినిపించుకోకుండా కళ్యాణ్ ఎటు వెళ్ళిపోయాడనే చూస్తూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ ప్రేమని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ప్రేమ మనసులో కళ్యాణ్ దొరికినట్లే దొరికి తప్పించుకున్నాడే చా అని అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సాగర్ ఎగ్జామ్ సరిగా రాయలేదని డల్గా ఉంటే నర్మదా మాత్రం సాగర్ పరీక్ష బాగా రాశాడని పొంగిపోతూ ఉంటుంది. సాగర్ని చూసి ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అంటే, నేను ఎగ్జామ్ సరిగ్గా రాయలేదు నర్మదా, నేను వేస్ట్ వేలోని, ఆవేశంలో ఎన్నో మాటలు చెప్పేస్తాను కానీ ప్రాక్టికల్కి వచ్చేసరికి ఏం చేయలేను, చేతగాని వాడిని అలా తిట్టుకుంటూ ఉంటాడు. పరీక్ష బాగా రాయలేదు అని చెప్తాడు. దాంతో నర్మదా సాగర్ తోటి నువ్వేం బాధపడకు, కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసిన రాసినంత మాత్రాన గవర్నమెంట్ ఉద్యోగం రాదు, ఒక్కసారికి అస్సలు వచ్చేయదు, ఇంకో ఆరు నెలల్లో మరో నోటిఫికేషన్ ఉంది, అప్పటి వరకు బాగా చదువుకో అని అంటూ ఉంటుంది. సాగర్ నర్మదాతోటి నేను జాబ్ కొడతాను కదా, అప్పుడు మనం కారు కొంటాం, నువ్వు నేను షికారుకి వెళ్దాం అని అంటూ ఉంటాడు. నువ్వు అనుకున్నట్లే అన్నీ చేస్తావు అని నర్మదా అంటుంది. ఇక మరోవైపు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన ధీరజ్ ప్రేమను చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి ప్రేమ నువ్వు ఇలా చేస్తున్నావు, మొన్న అర్ధరాత్రి ఇలానే పరిగెట్టావు, ఇప్పుడు ఇలానే పరిగెడుతున్నావు, అసలు ఏమైంది, ఎవరి కోసం పరిగెడుతున్నావు నువ్వు, నీ భయానికి కారణం ఏంటి అని అడుగుతూ ఉంటాడు ధీరజ్. నీకు చెప్పడం ఇష్టం లేదా ప్రేమ, లేదంటే నాతో చెప్పడం ఇష్టం లేదా అని అంటూ ఉంటాడు. నిన్ను చూస్తే నాకు చాలా టెన్షన్గా భయంగా ఉంటుంది ప్రేమ, నీకు నీ ప్రాబ్లం నాకు చెప్పాలని లేదా, నాకు కాకపోతే ఇంకెవరికి చెప్తావు, నీ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేసుకుంటావు అని అడుగుతూ ఉంటాడు ధీరజ్. ప్రేమ ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. ధీరజ్ ఎంత అడిగినా ప్రేమ చెప్పదు. దాంతో ధీరజ్, నేను నీకు ఏమీ కానా ప్రేమ, చివరిసారి అడుగుతున్నా చెప్పు, నేను నీకు ఏమీ కానా అని అడుగుతాడు. ఇక ప్రేమ ఏడుస్తూ వెళ్ళిపోతుంది. దాంతో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. Thank you so much for watching.